మిస్టర్ మన్మథరావు ఎంకామ్, ఏంటి ఆఫీస్ ఇంత కామ్?
కొత్త మేనేజర్ వచ్చాడు. ఈ రోజైనా ఆఫీస్కి టైంకి రావచ్చు కదా.
<laughs> ఎవరికో కొత్త ఆఫీస్, అతనికి కొత్త, మనకు కాదు. మనం ఇలాగే వస్తాం.
వచ్చావా? మేనేజర్ గారు ఇప్పటికే మూడు సార్లు పిలిచారు.
మూడు సార్లు పిలిచాడా? అంటే అతని ఇంతకు ముందేమైనా కోర్టుకు మాస్తా పనిచేసాడా ఏంటి?
నాకు తెలీదు, వెళ్ళి కనుక్కో.
ఎక్స్క్యూజ్ మీ, మీది న్యాచురల్ బ్యూటీ, డెకరేషన్ అక్కర్లేదు.
Idiot.
Good morning sir.
Come in.
Sir మీరా?
అంటే ఆ టైపిస్ట్వి నువ్వేనన్నమాట.
అవును సార్, ఆ టిక్కు టిక్కు టైపిస్ట్ నేనే సార్. ఎనీవే, మీరే మా మేనేజర్గా వచ్చిన శుభ సందర్భంలో ఈ పేదవాడిచ్చే చిరుకానుక.
రమ్య తల్లో పువ్వా?
You are so intelligent sir. మీరే మా మేనేజర్ ముందే తెలుసుంటే రాత్రంతా మిమ్మల్ని బెర్త్ మీద పడుకోబెట్టి మీ సామాన్లకి నేను కుక్కలా కాపలా కాసేవాడిని కదా సార్.
కొన్ని విషయాలు ఆలస్యంగా తెలిస్తేనే త్రిల్. అవును, నువ్వు అసలు ఆఫీస్కే రావంట?
ఎవరు సార్ అలా చెప్పింది? నేనంటే గిట్టని వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం అది. అది మాత్రం మీరు నమ్మకండి.
అలాగే. అవును, ఇవేంటి?
Pending files ఈ మధ్య టైపు కొట్టడంలో నాకు టచ్ పోయి అలా పేరుకుపోయాయి.
అయితే వేరే టైపిస్ట్ని అపాయింట్ చేస్తాను.
అలాగే సార్. సార్, పాత కక్ష మనసులో పెట్టుకుని నాకింత పెద్ద శిక్ష వేయొద్దు సార్. ఈ ఫైల్స్ అన్ని పట్టుకెళ్ళి పది రోజుల్లో టైప్ చేసి ఇవ్వనా?
పది రోజుల్లో కాదు, పది గంటల్లో పూర్తవ్వాలి.
పది గంటల్లో ఇన్ని ఫైల్స్ కొట్టాలా? ఇంపాసిబుల్.
సర్లే, నువ్వు వెళ్ళు, వేరే టైపిస్ట్ని పెట్టుకుంటాను.
వద్దు సార్, మీరంత కఠినమైన నిర్ణయం తీసుకోవద్దు. మీకు ఈ ఫైల్స్ కొట్టి పెట్టడమేగా కావాలి, డెఫినెట్గా కొట్టి పెడతాను.
వెళ్ళు వెళ్ళు.
<laughs>